మహాలక్ష్మి ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు సీత మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి, అత్త ఎలా ఉంది ఈ కోడలి దెబ్బ, అబ్బా అనేలా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నిశ్చితార్థం వంకతో తప్పించుకుని ప్రాజెక్టు పేరుతో పారిపోయావు, ఇంట్లో మనిషి కంటే బయట వ్యాపారం ముఖ్యం అన్నావు అని సీత అంటూ ఉంటే, ఏయ్ అని చెప్పి మహాలక్ష్మి గట్టిగా అరుస్తుంది. ఆగత్త, ఆ ప్రేమను నేను నిశ్చితార్థం వరకు నడిపించాను, పెళ్లి దాకా తీసుకెళ్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. చూద్దాం, పెళ్ళికి ఇంకా చాలా టైం ఉంది కదా, ఆ పెళ్ళి చేస్తావో లేకపోతే నీ పెళ్ళి పెటాకులు చేసుకుంటావో చూద్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆలోపు మా సుమతి అత్తమ్మ ఇంటికి రాకపోతుందా చూద్దాం, మీరే ఇంటి నుంచి వెళ్ళిపోతారేమో, లేకపోతే నేను వెళ్ళిపోతాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.